అందరికీ నమస్కారం. Welcome to Prime nine desk analysis. నేను రాజు. భారతదేశం చుట్టూ చైనా ఒక విషవలయాన్ని సృష్టిస్తూ వస్తుంది. ఏంటి అంటే దేశానికి సరిహద్దుగా ఉన్నటువంటి ఇతర దేశాలను మచ్చిక చేసుకుని భారతదేశానికి దూరం చేసేటటువంటి కుట్రను చేస్తుంది చైనా. ఎందుకు అంటే తన దగ్గర ఉన్నటువంటి ఆయుధాలని అలాగే డబ్బులని అప్పిచ్చి చిన్న చిన్న దేశాలన్నింటినీ కూడా భారత్కి వ్యతిరేకంగా రెచ్చగొట్టే విధంగా ప్రయత్నాలను ఆల్రెడీ స్టార్ట్ చేసింది. ఇది చాప కింద నీరులాగా విస్తరిస్తూ భారత్కి ముప్పు చేకూర్చే విధంగా చైనా వక్రబుద్ధి అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే తాజాగా బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి రచయిత్రి ఎవరైతే తస్లీమా నస్రీన్ ఉన్నారో ఆమె కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటి అంటే బంగ్లాదేశ్లో భారత్కి వ్యతిరేకంగా రకరకాలైనటువంటి హింసాత్మక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, సో కొన్ని కుట్రలు జరుగుతూ ఉన్నాయి అనేటటువంటి అంశాలని ఆమె చాలా ప్రముఖంగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా వాస్తవంగా ఇటీవల కాలంలో మనం చూస్తే భారత్ ఏ ఏ దేశాలకైతే సాయం చేసిందో సాయం చేసినటువంటి దేశాల సాయాన్ని కూడా మర్చిపోయి భారత్కు వ్యతిరేకంగా పాకిస్తాన్తో చేతులు కలిపినటువంటి దౌర్భాగ్యకర పరిస్థితి. ఎందుకంటే ఇటీవల చూసాం టర్కీకి సంబంధించి వాళ్ళు డ్రోన్లు ఏ విధంగా పాకిస్తాన్కి ఇచ్చారు, అంతేకాకుండా కొన్ని ఆయుధాలని పాకిస్తాన్కి ఇచ్చారు. కానీ వాస్తవంగా సిరియా అలాగే టర్కీకి సంబంధించి భూకంపం వచ్చినటువంటి సందర్భంలో భారత్ ఏ విధంగా టర్కీకి సాయం చేసింది, భారత్ నుంచి ఎలాంటి సాయాన్ని అందించింది, ఏ స్థాయిలో ఇక్కడి నుంచి మందులను అలాగే ఆహారాన్ని సప్లై చేసింది, అలాగే మ్యాన్ పవర్ను పంపించింది, డాక్టర్స్ని పంపించింది, నర్సులను పంపించింది, అక్కడ ఉన్నటువంటి టర్కీ ప్రజల ఆదరాభిమానాలు కూడా చూరగొనింది. అయినప్పటికీ కూడా టర్కీ తన వక్ర బుద్ధిని కపట బుద్ధిని ప్రదర్శించి అంత సాయం చేసినటువంటి భారత్కు వ్యతిరేకంగా యుద్ధం చేస్తానని చెప్పేసి కాళ్ళు తూగుతూ ఉన్నటువంటి పాకిస్తాన్కి సపోర్ట్ చేసి ఆయుధాలని సరఫరా చేసింది. ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా అలాంటి పరిస్థితి. ఒకప్పుడు బంగ్లాదేశ్ అనేది పాకిస్తాన్ బాధిత ప్రాంతం. ఆ తర్వాత భారత్ దాని మీద కలగజేసుకొని ఆ రోజు పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ వేరుపడడానికి భారత్ చాలా సాయం చేసింది. దీంతో బంగ్లాదేశీయులు ఈరోజు ప్రశాంతంగా ఒక దేశంగా, స్వతంత్ర దేశంగా బతుకుతున్నారంటే దానికి కారణం భారతదేశం. ఇది నేను చెప్పడం కాదు, చరిత్రలోకి వెళ్తే ఖచ్చితంగా అందరూ కూడా తెలిసేటటువంటి అవసరం. కేవలం ఈ బంగ్లాదేశం తీసుకొచ్చేదానికి అప్పట్లో పదిహేడు వేల మంది మన సైనికులు చనిపోయినటువంటి పరిస్థితి. ఆ సందర్భంలో పాకిస్తాన్ చేసినటువంటి అరాచకాలకు బంగ్లాదేశ్ ప్రజలకు సంబంధించి దాదాపుగా కూడా ముప్పై లక్షల మంది చనిపోయినటువంటి పరిస్థితి. అంటే పాకిస్తాన్ ముప్పై లక్షల మంది బంగ్లా బంగ్లాదేశానికి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా పొట్టన పెట్టుకున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా దాదాపు రెండు లక్షల మంది మహిళల మీద అత్యాచారాలు చేసినటువంటి పాకిస్తాన్. మరి ఈరోజు అదే బంగ్లాదేశ్ పాకిస్తాన్తో చేతులు కలిపి భారత్ మీదకి ఎగదోస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. సో షేక్ హసీనా బంగ్లాదేశ్కి ఆమె ప్రధానమంత్రిగా ఉన్నంత వరకు కూడా భారత్తోటి చాలా స్నేహపూర్వకంగా, అంతేకాకుండా మంచి దౌత్యపరమైనటువంటి సంబంధాలు కలిగి ఉండింది. కానీ ఎప్పుడైతే ఆమె పడిపోవడం, ఆ తర్వాత తాత్కాలికంగా మహమ్మద్ యూనస్కి సంబంధించినటువంటి ప్రభుత్వం అక్కడ రావడంతో అప్పటి నుంచి కూడా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి మైనారిటీలు ఎస్పెషల్లీ హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి. ఇటీవల కాలంలో కూడా మనం చూసాం అక్కడ హిందువుల మీద ఏ విధంగా దాడులు జరిగాయి, దీని మీద ఎంత పెద్ద ఆందోళన జరిగింది అనేది కూడా చూసాం. సో బంగ్లాదేశ్ ఆ విధంగా అక్కడ ఉన్నటువంటి మైనారిటీస్ మీద దాడి చేసినటువంటి పరిస్థితి. అంతేకాకుండా భారత్ తోటి శత్రుత్వాన్ని పెంచుకుంటూ ముందుకు పోతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే పాకిస్తాన్ అమాయకులను చంపేసి పాకిస్తాన్ ఆ దేశానికి సంబంధించినటువంటి ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళందరి మీద, మహిళల మీద అత్యాచారాలు చేసి బంగ్లాదేశ్ని అంత నరకాన్ని అనుభవించేలాగా చేసినటువంటి పాకిస్తాన్ తోటి ఈరోజు ఆ దేశం చేతులు కలిపినటువంటి పరిస్థితి. దీంతోపాటు చైనా ఏం చేస్తుంది, భారత్ చుట్టూ ఉన్నటువంటి దేశాలు అంటే ఏదైతే నేపాల్ కావచ్చు, శ్రీలంక కావచ్చు, అలాగే ఆ భూటాన్ కావచ్చు, కజకిస్తాన్ కావచ్చు, ఉజ్బెకిస్తాన్ కావచ్చు, సో ఇలాంటి చిన్న చిన్న దేశాలు ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కూడా తన వైపు తిప్పుకొని భారత్కు వ్యతిరేకంగా ప్రోత్సహించే విధంగా చర్యలు తీసుకుంటూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకు అంటే చైనా దగ్గర ఆయుధాలు ఉన్నాయి, చైనా దగ్గర అప్పిచ్చేటటువంటి ధనం ఉంది, చైనా దగ్గర పనికిమాలిన టెక్నాలజీ ఒకటి ఉంది. సో వీటన్నిటిని కూడా ఈ దేశాలకి లేనటువంటి పరిస్థితి. సో కాబట్టి ఆ దేశాలకి అప్పిచ్చి ఆయుధాలు ఇచ్చి ఆ దేశాలను ప్రసన్నం చేసుకొని తద్వారా భారత్ మీదకి ఎగదోసేటువంటి ప్రయత్నం చేస్తుంది. భారత్ మీదకి ఎందుకు ఎగదోసే ప్రయత్నం చేస్తుంది చైనా? ఈరోజు భారతదేశం ఒకప్పుడు అభివృద్ధి చెందుతున్న దేశం, ఇప్పుడు దాదాపుగా అభివృద్ధి చెందినటువంటి దేశం. అంతేకాకుండా విశ్వగురువుగా అంత అవతరిస్తూ ఉన్నటువంటి భారత్ను చూసి చైనాకి ఎప్పటి నుంచో కన్నుకొడుతూ ఉంది. పొరుగున ఉన్నటువంటి ఈ దేశం, ఎస్పెషల్లీ ఆసియాలో ఉన్నటువంటి ఈ దేశాలకు సంబంధించి సో చైనా భారత్ మీద అయితే ఒక రకమైనటువంటి గ్లజ్జు పెట్టుకున్నటువంటి పరిస్థితి. దీంతోపాటు చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలన్నింటినీ కూడా ప్రసన్నం చేసుకొని భారత్ మీదకి ఎగదోలుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇక భారత్ విషయానికి వస్తే ఈరోజు అగ్రరాజ్యాలతో పోటీ పడుతూ ఉన్నట్టు సిచ్యువేషన్ ఉంది. అంతేకాకుండా అమెరికా సపోర్ట్ చేస్తుంది, రష్యా సపోర్ట్ చేస్తుంది అనుకున్నప్పుడు కూడా వాళ్ళు నమ్మలేనటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే మొన్న కూడా చూసాం మనం, డొనాల్డ్ ట్రంప్ ఏ విధంగా అమెరికా అధ్యక్షుడిగా ఆయన ఈ రెండు దేశాలకు సంబంధించి అను యుద్ధాలు జరిగేటటువంటి సందర్భంలో జరుగుతాయనేటువంటి ఆందోళనతోటి నేను హెచ్చరించి వాళ్ళతోటి వాణిజ్యం ఆపేస్తానని చెప్పేసి బెదిరించి మరి ఈ యుద్ధాన్ని ఆపాను అని చెప్పేసి తన క్రెడిట్గా కూడా చెప్పుకున్నటువంటి సిచ్యువేషన్. సో దీన్ని బట్టి చూస్తూ ఉంటే భారత్ చుట్టూ ఒక కుట్ర జరుగుతోంది, ఈ కుట్రను ఛేదించాల్సినటువంటి అవసరం ఉంది. భారత్ ఇరుగు పొరుగున్నటువంటి దేశాలన్నింటినీ కూడా శత్రువులుగా మార్చేటటువంటి ప్రయత్నం ఇప్పుడు చైనా చేస్తుంది. పాకిస్తాన్ కూడా యుద్ధానికి కాలు దూవడానికి కానీ, అంతేకాకుండా భారత్ మీదకి రెచ్చిపోయి డ్రోన్లను పంపించి, అంతేకాకుండా మిసైల్స్ను పంపించడానికి కానీ కారణం దాని వెనక నడిపిస్తున్నటువంటి చైనానే అనేది అందరికీ కూడా తెలిసినటువంటి పరిస్థితి. సో ఈ విధంగా చైనా not only Pakistan, ఇతర దేశాలను కూడా, అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ఈ విధంగా రెచ్చగొడుతూ ఉన్నటువంటి పరిస్థితి. బంగ్లాదేశ్ అంతెందుకు, బంగ్లాదేశ్లో ఈరోజు పాకిస్తాన్కి సంబంధించి ఆ స్థాయిలో వాళ్ళని అరాచకాలు చేసి, అవస్థల పాలు చేసి, చంపేసి, మాన ప్రాణ అన్నిటినీ కూడా దోచేసుకుంటే ఈరోజు పాకిస్తాన్కి బంగ్లాదేశ్ సపోర్ట్ చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. సో కాబట్టి భారత్ చుట్టూ చైనా ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ విష వలయం ఏదైతే ఉందో, చాప కింద నీరులాగా ఒక రకమైనటువంటి భయాందోళన క్రియేట్ చేసే విధంగా చైనా చేస్తున్నటువంటి కపట నాటకం కావచ్చు, కపట బుద్ధి కావచ్చు, అంతేకాకుండా చైనా చేస్తూ ఉన్నటువంటి ఈ దొంగ పనులు ఏవైతున్నాయో వీటి మీద ఖచ్చితంగా ఒక కన్నేసి ఉంచాలి. అంతేకాకుండా ప్రపంచ దేశాలన్నిటి ముందు కూడా భారత్ సగర్వంగా తలెత్తుకొని నిలబడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆయా దేశాలు భారత్ ఎదుగుతూ ఉన్నటువంటి క్రమాన్ని, అంతేకాకుండా ఎదిగినటువంటి తీరుని, ఇక్కడ ఉన్నటువంటి యువతని, ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలని, భారత్ టెక్నాలజీని చూసి కన్నుగుడుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఏ దేశానికి మరొక దేశం మీద అంత అద్భుతమైనటువంటి ప్రేమ ఉండదు. ఖచ్చితంగా వాళ్ళే బెస్ట్ ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఎవరికి వాళ్ళు పన్నాగాలు పన్నుతూ ఉంటారు. ఈరోజు భారత్ చుట్టూ కూడా చైనా అలాంటి పన్నాగమే పన్నుతూ ఉంది. ఇరుగు పొరుగు దేశాలని భారత్కి దూరం చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది, ఆయుధాలు అప్పులు ఇచ్చి. సో కాబట్టి ఇప్పటికైనా సరే భారత్ ఆ అంశం మీద కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే భారత్లోకి చొరబాట్లు కావచ్చు, భారత్ని టార్గెట్ చేయాలంటే ఇరుగు పొరుగు దేశాలు చాలా అవసరం కాబట్టి సో వాటి మీద చైనా ఈరోజు ఫోకస్ పెట్టినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇది వాటి డెస్క్ అనాలిసిస్. మరో అనాలిసిస్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.